పదిహేను సంవత్సరాల నుండి వరదయ్యపాలెం టూ సూళ్లూరుపేట వయా సంతవేలూరు మీదుగా నిలిపివేసిన ఆర్టీసీ సర్వీసును తిరిగి ప్రారంభించడానికి గత నెలలో మండల టీడీపీ యువ నాయకులు నందకిషోర్ రెడ్డి సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మండలంలో రెండో మేజర్ పంచాయతీగా ఉన్న సంతవేలూరు గ్రామానికి కనీస బస్సు సౌకర్యం లేక ప్రజలు నడుపుతున్న ప్రజలు పడుతున్న ఇబ్బందులను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన తక్షణమే ఆర్టీసీ అధికారులతో సంప్రదించి ఆయన ఆదేశాలతో స్పందించిన ఆర్ఎం డిపో మేనేజర్ ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు వరదయ్యపాలెం నుంచి సూళ్లూరుపేట వయా సంతవేలూరు బస్సు సర్వీస్ను ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఊపునా ఊపునా.
చైనా చైనా
ఎక్కిన ఒక టికెట్ తీసుకోండి.
నా వచ్చేయండి నా.
జెండా జెండా.
సరే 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 సార్.
రెండు వేలు.